హాయ్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో నేను కూడా మస్తున్నాను. Welcome back to our channel Telanganapilla. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే తెలుసు కదా, మా ఊర్లో బొడ్రాయి పెడుతున్నారని, బొడ్రాయి ప్రతిష్ట జరుగుతుందని. సో దానికి సంబంధించి Day 2 అన్నమాట. సో ఈ రోజు ఇంత పొద్దున్న రెడీ అయినా, ఎందుకంటే మేము కూడా పూజలో కూర్చుంటున్నాము. చూసేయండి ఈరోజు పూజలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఫస్ట్ లో మంచి రెస్పాన్స్ వచ్చింది, దీనికి కూడా వస్తుందని అనుకుంటున్నా. ఓకే, మొత్తం చుట్టాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు, హడావిడి స్టార్ట్ అయిపోయింది.
అన్ని రెడీగా అయితే పెట్టుకున్న దోస్తులు, ఎందుకంటే ఇప్పుడు అన్ని రెడీగా పెట్టుకుంటే టక్కున వెళ్ళిపోవచ్చు కదా.
అందని నిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే.
పూజ దగ్గరికి అయితే వెళ్తున్న దోస్తులు, ముందెళ్ళి అక్కడ సాపేసుకోవాలి, లేకపోతే ప్లేస్లో ఆక్రమించేస్తారు. ఎందుకంటే చాలా మంది ఉంటారు కదా, అవి సరిపోక ప్లేస్ల దగ్గర ఇబ్బంది అవుతుంది. అందుకని టకటక వచ్చేసి ప్లేస్ అయితే ఆపుకొని మొత్తం అన్నీ అయితే రెడీ చేసుకుంటున్న దోస్తులు. అంటే అయ్యగారు వచ్చేసరికి, I mean puja start చేసేసరికి గౌరమ్మని చేసుకొని రెడీగా ఉండాలి. అందుకని టకటక వచ్చేసిన. ఇంకా యోగ్నగాడైతే స్నానం కూడా పోయాలి, నేను అత్తమ్మనే చేపించుకొని వస్తా అన్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా రాలేదు, అన్ని పోయి రెడీ చేయిపోస్తా అని చెప్పిండు. సర్లే అని ఇంకా అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నా. మా ఇంటి దగ్గర డైలీ ఇట్లా పూజలు జరగడం అయితే మంచిగా అనిపించింది. ఏం లేదు, లేవడం, పూజలకి అటెండ్ అవ్వడం, మళ్ళీ వచ్చి పండుకోవడం, ఇక మొత్తం అదే జరిగింది ఆ 3 డేస్ కూడా. కానీ అసలు ఇబ్బంది అనేది అనిపించలేదు అసలు. నార్మల్ టైమ్స్లో ఏంటంటే కొంచెం ఎర్లీగా లేచినామంటే తొందర నిద్ర వస్తుంది. అట్లాంటిది 4-5 అట్లా లేచి మళ్ళీ నైట్ 11-12 అయ్యేది పడుకునేసరికి. కానీ మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మంచిగా లేచేది. అసలు బాడీ అనేది అంటే కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే ఎర్లీగా లేచి లేట్గా పండుకోవడం అంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది, లేజీగా అనిపిస్తుంది కదా. కానీ అసలు అలాంటి ఫీలే లేదు. అందుకేనేమో అదేనేమో దేవుడి పవర్. ఇగో మా వాళ్ళైతే వచ్చేసిర్రు, మా ఇంటికి చిన్న చిన్న చుట్టాలు అయితే రావడం స్టార్ట్ అయ్యారు, చాలా మంది వస్తారు. ఇంకా తనైతే హోమానికి అన్ని కావాలి కదా, సో అవైతే రెడీ చేస్తున్నాడు అక్కడ.
ఓస్మాన్ వేష్టీం చ వయం విస్మః.
ఏ యోగ్న, ఏం చేస్తున్నావు? చింతల్లి పూజ చేస్తున్నావా?
గురవే నమః. పరమేశ్వర గురవే నమః. ప్రణో దేవి సరస్వతీ దేవాజతిర్వాజనేవదే ధీనా పవిత్రే వధూః నమశివాభ్యాం నమో. మళ్ళీ రెస్ట్ తీసుకొని మళ్ళీ కూర్చోవడమే.
ఆరారు కాలాల వర్ణాలతో నీరాజనం నీకు అందించనా.
ఎవరు గమనించలేదు. మన దగ్గర డబ్బులు ఉంటే 1 లక్ష రూపాయలు ఉంటే ఇంట్లో పెట్టించుకుంటాం హోమం, మన కుటుంబ సభ్యులు మాత్రం కూర్చుంటాం. కానీ గ్రామం గ్రామం కూర్చుంటాం ఎప్పుడైనా? ఇది
దీపారాధన అయితే చేయమన్నారు, సో దీపారాధన చేస్తున్నాం దోస్తులు. నాకైతే అగ్గిపెట్టె గీకడం రాదు దోస్తులు. అగ్గిపెట్టె గీకడానికి ఎన్ని కష్టాలు పడతానో మీలో కూడా ఎవరైనా అట్లుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అగో వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు మొత్తం family white and white Kerala కుట్టీస్ అనమాట.
భద్రవటకం కైలేందుం తంబోరటే
వైట్ అండ్ వైట్ వేశారు, భలే ఉంది కదా. ఇగో అందరైతే పూజలో లీనమైపోయినారు.
మహేశ్వరాభ్యాం నమః.
కర్పూరానంద మంగళ దివ్య అమ్మ ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో స్వామివారికి అద్దండమ్మ ఆ హారతిని. కర్పూరానంద మంగళ.
నీరాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
సంజానే తోనే తానే నేనానో అవతుంబక తానే అంబి లంబ.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణా సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుకాంతం.
లేచిండు. హాయ్ చెప్పు అందరికి.
నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నా
లేచిండురా. నిన్ను మంచి డ్రెస్ వేసుకోమంటే నువ్వు జీన్స్ ఎందుకు వేసుకున్నావు?
మా సపరేట్ సపరేట్ హోమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ యాగశాలలో కూర్చోబెట్టి మళ్ళీ మాతోనైతే హోమాలు అయితే చేయించిర్రు దోస్తులు. అయ్యగారులు అయితే చాలా అంటే చాలా మంచిగా చేసిర్రు పూజలు అయితే, మాకు మంచిగా అనిపించింది. 3 డేస్ కూడా ఎక్కడ కూడా ఇప్పుడు కొంతమంది ఎలా అంటే తొందర తొందర వేయడం అయిపోవాలని అది ఇది చేస్తారు కదా. సో ప్రశాంతంగా లేట్ అయినా సరే మంచిగా అయితే జరిపించిర్రు మాకు. ఇంకా సారీ హోమం అయితే అయిపోగానే హారతి అయితే ఇచ్చిర్రు. హారతి ఇచ్చిన తర్వాత ఈరోజు సాయంత్రం అయితే విగ్రహాల ఊరేగింపు ఉంటది, అంటే దేవుళ్ళ ఊరేగింపు ఉంటది. హారతి అయితే ఇస్తున్నారు. హారతి అయిపోగానే ఇక్కడ మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టిండు దోస్తులు, ఎందుకంటే నిన్న లేడు కదా, నిన్న నా టర్న్, ఇలా తనది. సో కొబ్బరికాయలు కొడుతున్నారు అందరూ.
నువ్వు ఇలా జేజకి దండం పెట్టినావా? పెట్టుకోలేదు కదా, పెట్టు. జేజ దండం పెట్టు.
పూజ అయితే అయిపోయింది దోస్తులు. ఇంకా పూజ చేసిన కలశాన్ని అయితే ఇంట్లోకి తీసుకెళ్తున్నా. మాకేం చెప్పారంటే మనం ఎన్ని రోజులు కూర్చున్నా సరే ఆ కలశంతోనే పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఆ ప్రాసెస్లోనే చేసినాము 3 days, sorry 2 days. Next ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే ఊరేగింపు అని చెప్పిన కదా. ఇంకా మా ఇంటి నుంచి అయితే వ్యూ ఇది.
ఏదో చిన్న ఏరియాలో బొడ్రాయి. ఇంకా అన్నదానం రేపు ఉంటుంది. సో అన్ని ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడ బాక్స్ లెక్క కట్టున్నాయి కదా దోస్తులు, అక్కడ విగ్రహాలను అయితే ఇప్పుడు ప్రతిష్ఠిస్తారు దోస్తులు. సరే మరి నైట్ అయిపోయింది, ఇక అందరు ఫుల్ జోష్లో ఉన్నారు, ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. మా ఇంటి నుంచే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది ఊరేగింపు కాబట్టి నీళ్ళు ఆరబోయడానికి రెడీగా ఉన్నాం దోస్తులు. ఇంకా డాన్స్లు వేస్తారని ఫుల్ ఎక్స్పెక్టేషన్స్తో మా మొహాలు అయితే వెలిగిపోతున్నాయి.
కోయా రే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ కోయ్ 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 కోయ్.
ఈశ్వర పరమేశ్వర ఈశ్వర పరమేశ్వర శ్రీశైల కొండపైన వెలసిన మల్లేశ్వర.
మా అత్తమ్మకైతే దేవుడు వచ్చిర్రు, సో అందుకని ఇట్లా చేస్తున్నారు అనమాట. అసలుకి ఈ ఊర్లో అయితే ఎంత మందికి అసలు ప్రతి ఇంటికి ఒక దేవత ఉంది. ప్రతి ఒక్కరికి ఒక ఇంటి దగ్గరికి వెళ్ళినామంటే ఆ ఇంట్లో నుంచి ఒకరు దేవుడు పూనకాలు వస్తున్నాయి అన్నమాట. అసలుకి నేనైతే చాలా అంటే చాలా విచిత్రం అనిపించింది దోస్తులు నాకు. అంటే నేను ఇంతగానో ఎప్పుడు చూడలే అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తున్నా, అంటే అప్పుడప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు వీళ్ళు వస్తుంది కదా దేవుడు. కాకపోతే ఇక్కడైతే డైరెక్ట్ ఊరందరూ ప్రతి ఒక్క ఇంటికి అసలు నేనైతే షాక్, అసలు భలే అనిపించింది నాకు ఇక్కడ. అసలు ఇంకో తనకి నాగదేవత అంట. సో సేమ్ నాగుపాము లెక్కనే డాన్స్ వేసిర్రు. అసలు నాకైతే మొత్తం భలే అనిపించింది ఊరేగింపు అయితే.
శివుని మెడ చుట్టూ ముట్టు నల్ల నాగులో, నల్లా నాగులో, నీవు నికా నికా తెలిసినావు నల్లా నాగులో.
చూడండి అసలు వాళ్ళు వేసే డ్యాన్స్లకి అసలుకి ఇవన్నీ మీరు నమ్ముతారా దోస్తులు? నమ్మితే నాకు కామెంట్, నమ్ముతారా నమ్మరా, ఏమనిపిస్తుంది వీటి గురించి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఒపీనియన్ ఏందో.
పాలకాయ అడుగుతుంది.
పొద్దులోన మంగాలి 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 ముద్దునైన.
అర్రే ముత్యాలమ్మ ముడి గంగమ్మ తల్లల్లా తడి పోషమ్మ ఒక్కొక్క యాపకు రాలంగా యములాడా బతి పోషమ్మ.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ, అయ్యో జోడు గంప.
ఇది దోస్తులు మా Day 2 ఊరేగింపు అయితే ఇట్లా అయిపోయింది. మొత్తం ఇంటింటికి ఒక్కొక్క దేవత ఉంది, మంచిగా అనిపించింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకా మళ్ళీ వచ్చి పూజకైతే అటెండ్ అయినాం. ఇంకా ఇప్పటికీ టైం వచ్చేసి 11:30 అలా అవుతుంది. ఇంకా పడుకోవాలి, పూజ అయిపోగానే వెళ్ళి పడుకొని మళ్ళీ మార్నింగే పూజ ఉంటుంది. Day 3 రేపు ఒక్కరోజు అయితే అయిపోతుంది. ఆ వ్లాగ్ కూడా వస్తుంది.